ఓకే అమ్మా సార్ అందరికీ నమస్కారం అండి నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ నేను ఇంటర్మీడియట్లో ఫస్ట్ నేను డిగ్రీలో ఫస్ట్ మళ్ళా చెప్పనా నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎవరు మాట్లాడివి మొన్న ఐదేళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి ఈరోజు ప్రతిపక్ష హోదాకు కూడా నోచుకోకుండా పదకొండు సీట్లు గెలుచుకొని అసెంబ్లీ కూడా రాకుండా వెనకడుగు వేసిన పులివెందుల ఎమ్మెల్యే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఇవన్నీ ఓకే టెన్త్లో ఫస్ట్ ఇంటర్మీడియట్లో ఫస్ట్ డిగ్రీలో కూడా ఫస్ట్ అనుకుందాము ఓ జగన్మోహన్ రెడ్డి గారు టెన్త్ క్లాస్ ఏ కాలేజీలో ఏ స్కూల్లో చదివావు సమాధానం చెప్పగలవా ఇంటర్మీడియట్ ఏ కాలేజీలో చదివావు జూనియర్ కాలేజీ చెప్పాలి కదా పేరు ఏ కాలేజీలో చదివావు డిగ్రీలో ఫస్ట్ ఓకే అనుకుందాం ఫస్ట్ అని ఎక్కడో ఏ కాలేజీలో చదివావు అది మాత్రం అడగకూడదట ఆయన ఫస్ట్ అంటే నమ్మాలి టెన్త్ ఇంటర్ డిగ్రీలో నేను ఈరోజు ఆయన ప్రెస్ మీట్ మాట్లాడిన దాన్ని మూడు గంటలు సుదీర్ఘంగా మాట్లాడిన ప్రెస్ మీట్ చూచిన తర్వాత అందులో నా గురించి వరలరామయ్యనే నా గురించి ఆయన ప్రస్తావించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇతను ఆటే చదువుకోలేదు టెన్త్ ఇంటర్మీడియట్ అక్కడ డిమ్కీ కొట్టి ఉంటాడు లేకపోతే లేనివాడు మాత్రమే వరలరామయ్య గారు మాట్లాడింది అర్థం చేసుకోలేక అవగాహన లేక ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు చదువుకున్నవాడైతే వరలరామయ్య గారు మాట్లాడిన దాంట్లో తప్పేముంది వరలరామయ్య గారు ఎప్పుడు తప్పు మాట్లాడరే ఆయన భాష సమంజసంగా ఉంటుందే అని అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇస్తూ ఉన్నా వర్లారామయ్య గారు ఈ పరకామణి కేసులో ఎవరో జడ్జి గారు కూడా ఇంటర్ఫీర్ అయ్యారు సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నారు గారు ఆ విషయం కూడా దర్యాప్తు చేయండి అని అడిగారు అంటే తప్పేంటయ్యా ఆటే చదువురాని జగన్మోహన్ రెడ్డి గారు ఆటే చదువుకొని జగన్మోహన్ రెడ్డి గారు తప్పే ఉంది అందులో ఇప్పటికీ అంటున్నాను నేను అసలు ఈ పరకామణి కేసు ఇంత సీరియస్ కేసుని లోక్ అదాలలోకి తీసుకోవటమే ఆ జడ్జి గారు చేసిన తప్పు మ్యాజిస్ట్రేట్ చేసిన తప్పు అతన్ని ఆల్రెడీ ఆనరబుల్ హైకోర్టు ప్రోటోకాల్ నుంచి పక్కకు తప్పించారు అంటే కోర్టు వ్యవహారాలు చూడనివ్వట్లేదు మీకు తెలియదు నీకు తెలియదు చావదు నువ్వు అర్థం చేసుకోవటానికి కూడా నీకు ఉండదు చాలా నవ్వొచ్చింది నాకు అబ్బా ఇతన ఐదు సంవత్సరాలు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప మీరు మీద గమనించాలండి ప్రెస్ కూడా నేను అనుకున్నా అబ్బా ఇతన ఐదు సంవత్సరాలు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసింది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇటువంటి వ్యక్తులు కూడా ముఖ్యమంత్రి అవ్వడానికి దోహదపడుతుందా అని ఒక కొంచెం మనసులో బాధపడ్డా నేను ఆశ్చర్యపోయాను నేను లేకపోతే ఏంటిది ఇప్పటికీ అంటున్నా ఈరోజు అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఆ మ్యాజిస్ట్రేట్ గారు ఎలా తీసుకున్నారు ఆయన పైన ఏమైనా ఒత్తిడి వచ్చిందా ఒత్తిడి వచ్చిందా అంటున్నారు తిరుపతిలో వాళ్ళు నేను మాట్లాడి మాట్లాడి బతక సోదరులరా మీరు నవ్వుకుంటారు వర్లరామయ్య సిఐడి డీజీ ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో రవిశంకర్ అయ్యన్నర్ గారిని అడిగారు రిక్వెస్ట్ చేశారు ఎవరో జడ్జి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారట ఇంటర్ఫియర్ అయ్యారట ఇందులో అందుకే పరకామణి కేసు లోక్ అదాలత్కు వెళ్ళిందట అది కూడా దర్యాప్తు చేయండి అన్నాడు వాట్ ఈస్ ద రాంగ్ ఇన్ ఇట్ ఇందులో చంద్రబాబు గారికి సంబంధం ఏంటి వర్లరామయ్య గారికి సంబంధం ఏంటి అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమిటిది పైగా అంటారండి ఆయన మీరు కూడా ఆశ్చర్యపోతారు పరకామని కేసు ఏముంది అంటాడు కేసు లేదా నీ దుంపల దగ్గర ఏమైనా చదువుకున్నావా చదువుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు అసలు ఏ కాలేజీ ఇప్పటికే చెప్పట్లేదు ఆయన చెప్పమనని ధైర్యం ఉంటే ఆయన ఏ కాలేజీలో చదివాడు డిగ్రీ ఎక్కడ చదివాడు ఇంటర్ ఎక్కడ చదివాడు టెన్త్ ఎక్కడ చదివాడు చెప్పమనండి పరకామని కేసు లేదా పరకామని కేసు లేకపోతేనే ఆనరబుల్ హైకోర్టు ఆర్డర్ చేసిందా సిఐడి చీఫ్ని దర్యాప్తు చేయమని ఎంత అవగాహన మీకు ఎవరు రాసిస్తారు సార్ ఈ ప్రెస్ నోట్లన్నీ ఆ సజ్జలేనా ఎవరు రాస్తారు మూడు గంటల ప్రెస్ మీట్ మాట్లాడతావా ఏం మాట్లాడతావును ఇంకా ఒక రకంగా నిన్ను నేను అభినందించాలి మిమ్మల్ని నిన్ను అన్న నేను మిమ్మల్ని నేను అభినందించాలా నా ఫోటో మీ సాక్షిలో చాలాసార్లు చాలాసేపు చూపించారు వరలరామయ్యని ఐదారు సార్లు ఏడు సార్లు అన్నట్టున్నావు వరలరామయ్య అని నన్ను ప్రస్తావించావు నేను పొలిటి బ్యూరో మెంబర్ నని చెప్పావు కానీ మీరు మాట్లాడిందంతా అబద్ధం మీరు చెప్పిందంతా అబద్ధం ఇది అందరూ నేను మీరు అంటుంటే నేను మీరు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శాసనసభ్యులు అని అంటుంటే ఏకవచనంతో వరలరామయ్య అంటావా మీకంటే మీ తండ్రి వయసు నాది కూడా మీ తండ్రి వయసు నాది కూడా ఏకవచనంతో మాట్లాడతావా అసలు మీ తల్లిదండ్రులు మీకేం నేర్పలేదయా సభ్యతా సంస్కారాలు పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఎంత ఒదిగి ఉండాలి మీకేం నేర్పలేదా మీ తల్లిదండ్రులు నేను అందుకే పదే పదే అంటున్నాను అంటుంటాను నేను మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని పెంచటంలో ఆయన తల్లిదండ్రులు పూర్తిగా విఫలమయ్యారని అంటుంటాను ఇదే కదా డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న నన్ను ఏకవచనంతో మాట్లాడతారా మీరు మీరున్న నలభై ఐదు యాభై ఏళ్ళు ఉన్న మిమ్మల్ని నేను ఏమండి అనాలా గౌరవప్రదంగా మాట్లాడాలా మీరు అని మాట్లాడాలా వాట్ ఈస్ దిస్ నాన్సెన్స్ పైగా అంటాడండి పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల విలువైన దొంగతనం ద్వారా దక్కించుకున్న ఆస్తులు ఆ రవికుమార్ అనే ఈ పరకామణి దొంగ స్వామివారికి తిరిగిస్తే అది గొప్ప కార్యం అంటాడు ఇది ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంత సారీ ఎంత పాపం తప్పు చేసి ఉంటారయ్యా నీలాంటి వాడిని ముఖ్యమంత్రిగా ఐదేళ్లు భరించడానికి రవికుమార్ తప్పు చేయలేదా అంటే పరకంలో డబ్బులు కొట్టేయచ్చా డాలర్లు కొట్టేచ్చా ఏం కేసు లేదా పైగా అంటాడండి ఇతను చంద్రబాబు గారు మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇచ్చారా ఆస్తులు అన్న చంద్రబాబు గారు ఆస్తులు ఇచ్చేదండి ఇది దొంగ ఆస్తులయ్యా బాబు దొంగ ఆస్తులు అక్కడ కొంతమంది మీ పార్టీ నాయకులు ఆ పేర్లు మరలా మాట మీ పార్టీ నాయకులు కొట్టేసి అక్కడ అతని ఆస్తుల్ని స్వామివారికి గిఫ్ట్గా ఇప్పించారు చంద్రబాబు గారు ఎప్పుడన్నా ఇచ్చారు చంద్రబాబు గారు దొంగతనం చేశారా ఆ రకంగా ఇవ్వడానికి చంద్రబాబు గారు తప్పు చేశారా ఏమంటారు ఇది అర్థం ఉందా అసలు మూడు గంటలని ప్రెస్ మీట్లో ఏమన్నా అర్థం ఉందా నీ హావభావాలు పిచ్చోడి చేతిలో రాయిలాగా నడిచింది మీ ప్రెస్ మీట్ పిచ్చివాణి చేతిలో రాయిలాగా నడిచింది ఎటు మాట్లాడతావో ఎటు కొడతావో లేదని నేను అడిగాను నేను తమిళనాడు రాష్ట్రంలో రిజిస్టర్ చేసినట్టుగా ఉంది దీని వెనకెవరో జడ్జి ఉన్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు తిరుపతి ప్రజలు అది కూడా దర్యాప్తు చేయమని నేను ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని అడిగా ఏమి తప్పు ఉందా అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి తప్పుందో మీకు చెప్పగలరా దీనికి చంద్రబాబు గారు వరలరామయ్య అనే పొలిటిక్ బ్యూరో మెంబర్తో మాట్లాడిస్తున్నారని తప్పే ఉంది మా నాయకుడే చెబుతారు వరలరామయ్య మాట్లాడమని చెబుతారు నాకు ఆయన మాట నాకు శిరోధార్యం ఐ మే ట్రస్టెడ్ లెఫ్టినెంట్ టు హిమ్ క్రమశిక్షణ కలిగిన కార్యకర్తని తెలుగుదేశం పార్టీలో మా అధ్యక్షుడు ఆదేశిస్తే నేను పాటిస్తాను తప్పే ఉంది చంద్రబాబు గారు చెబుతారు రామయ్య గారు అంతే కదా మరి అంతే కదా జరుగుతుంది తప్పే ఉంది అంటున్నాను నేను నీకేమి తెలుసు అని మాట్లాడుతున్నావు ముందుంది ముసళ్ళ పండుగ ఈ దర్యాప్తు ఎంతటితో అయిపోదు ఈ దర్యాప్తు అంతటితో అయిపోదు రేపు కోర్టులో మొత్తం బయటపడుతుంది పరకామణి కేసే లేదంటాడు ఏమిటి దంపతిగా మీరు పక్కన ఉండాలని ఎవరైనా చెప్పరా మీరు కేసు లేదని అంటావా బాబు ప్రమాణమైన కేసు నడుస్తుందా అంటుంటే నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతావా ఈ కేసు లోక్ అదాలత్లకు వెళ్ళే కేసు అండి ఇది లోక్ అదాలత్కి వెళ్ళే కేసా ఇది మీ నాయకులు ఇన్వాల్వ్ అయితే అసలు నాకు అనుమానం ఇదంతా మీకు తెలిసే ఉండాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరకామణి కేసు గురించి మాట్లాడిన తీరు గమనిస్తే ఈ పరకామణి కేసు ఆద్యంతం ఇప్పటి వరకు కూడా అతనికి కూడా తెలిసి ఉంది అని నేను అంటాను కాదని సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అయ్యో నాకేం నాకేం అని చెప్పగలరా మీరు మీకు తెలుసు అంటాను నేను భువన కరుణాకర్ రెడ్డికి తెలుస్తాయి మీకు తెలీదా వై సుబ్బారెడ్డికి తెలుస్తాయి మీకు తెలియదా అందుకే పరకామణి కేసు ఏమీ లేదంటున్నారు మీరు రవికుమార్ అనేవాడు దొంగతనం చేసిన వాడు ఏ తప్పు చేయలేదంటున్నాడు ఆ దొంగ ఆస్తులు గిఫ్ట్గా స్వామివారికి ఇవ్వటంలో కూడా తప్పు అంటున్నారు మీరు నాకు అనుమానంగా ఉంది మాటలను బట్టి మీ మీద కూడా దర్యాప్తు చేయాలా కానీ ఆస్క్ ది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ టు ఇన్వెస్టిగేట్ యూ ఆల్సో ఇన్ దిస్ కేస్ ఈ కేసులో వరలరామయ్య అంటున్నాడు నా మీద కూడా దర్యాప్తు చేయండి అనే ధైర్యం మీకుందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అంటున్నాను నేను ధైర్యం ఉందా మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా ఏదో మొరటి సామితి అదేంటో తెలియకుండా ఏది ముందు ఏది వెనకో తెలియకుండా అంతకంటే వెళ్ళను నేను ఏది ముందు ఏది వెనకో తెలియదు వెనకేదో ముందేదో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా వరలరామయ్య గురించి మాట్లాడతావా మీరు ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు కోట్లు కోట్లు కొట్టేసి ఉండొచ్చు సంపాదించు ఉండొచ్చు దొడ్డిదారిన వరలరామయ్య గురించి మాట్లాడతారని తప్పు వరల వరలరామయ్య ఏదో మాట్లాడుతున్నాడు ఏదో మాట్లాడి జడ్జిని నేను ఇన్ఫ్లుయెన్స్ చేయమన్నా జడ్జి గారు కూడా ఇందులో ఏదో ఒత్తిడి తెచ్చినట్టుగా కనపడుతుంది దర్యాప్తు చేయండి అంటే తప్పయా మీరు పక్కన ఉన్న వాళ్ళు చెప్పండి ఆయనకి చెప్పండి అదేం తప్పులేదని చెప్పండి ఆయనకి ఆయనకి ఏమర్థం అవుతుంది పాపం పెద్ద చదువుకున్నాడు కాదు అతను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు నేను డిమాండ్ చేస్తున్నాను మిస్టర్ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి నాకు మీరు వరలరామయ్య గారు అవగాహన లేకుండా మీ పేరు నా ఫోటో బ్రహ్మాండంగా చూపించాడు థ్యాంక్స్ ఫర్ దట్ టు దట్ ఎక్స్టెంట్ బ్రహ్మాండమైన ఫోటో నా చిన్న వయసు వయసు నా వెనక్కి తీసుకెళ్ళాడు ఆ ఫోటో చూపించి బాగున్నాయండి వరలరామయ్య గారు స్క్రీన్ మీద సాక్షి తెర మీద చూస్తుంటే బ్రహ్మాండంగా ఉంది ఆ ఫోటో చూపించినందుకు థ్యాంక్స్ ఫర్ యూ కానీ నా గురించి తప్పుగా మాట్లాడినందుకు నా ఫోటోలు చూపించి నా గురించి నెగిటివ్గా మాట్లాడినందుకు అది తప్పు రామయ్య గారు తప్పు మాట్లాడాను నేను అని క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నా మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీకు పెద్దల పట్ల గౌరవం ఉంటే నన్ను ఏకవచనం మాట్లాడటం తప్పు నా గురించి నేనేదో తప్పు చేసినట్లు మాట్లాడటం తప్పు నాతో పాటు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించటం తప్పు అందుకే మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను రెండవదండి రామయ్య గారి సంగతి పక్కన పెడితే ఈయన కృష్ణయ్య గారిని కూడా తీసుకొచ్చాడు రాముడు కృష్ణుడిని ఒకేసారి తీసుకొచ్చాడు పాపం వాళ్ళ మీద ఈయనకు భక్తి లేకపోయినా వరలరామయ్యే ఉందండి పిలిస్తే పలుకుతాడు వరలరామయ్య రామా అంటే నేను ప్రత్యక్షం అవుతా ఎన్నిసార్లు ఎన్నిసార్లు పెట్టుంటా నీ మీద ప్రెస్ నీ మీద వర్లరామయ్య పెట్టిన ప్రెస్ మీట్లు ఎవరు పెట్టుండరు మా తెలుగుదేశం పార్టీలో అందుకే నేను తప్పు మాట్లాడాలని చెప్పాలనేది నీ ఉమలాటో అది తప్పు కాదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి నూటికి నూరు పాలు నిజం ఇందులో ఎవరైనా జడ్జి ఇన్వాల్వ్ అయితే వాళ్ళ గురించి కూడా ఎంక్వైర్ చేయమని ఏమైనా ఈ డయాస్ మీద నుంచి కూడా మీరు నా గురించి చెప్పిన తర్వాత కూడా నేను సిఐడి చీఫ్ని ఇన్ రిక్వెస్ట్ చేస్తున్నా టు ఇన్వెస్టిగేట్ దట్ కేస్ తర్వాత కృష్ణయ్య గారి గురించి తిరుపతి కల్తీ లడ్డు కేసుపై చంద్రబాబు సిట్టు వేసిన అధికారంలో పి కృష్ణయ్య సమీప బంధువు గోపినాథ్ జెట్టి ఉన్నారు ఉంటే అంటే కృష్ణయ్య గారు తప్ప కృష్ణయ్య గారు బంధువు ఆయన అయితే చంద్రబాబు గారు వేశారా సిట్ అది ఏమి మినిమం నాలెడ్జ్ కూడా లేదయా నీకు సారీ మీకు మినిమం నాలెడ్జ్ కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారు సిట్టు వేసింది ఆనరబుల్ ఎఫెక్స్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఎఫెక్స్ అంటే సుప్రీం కోర్ట్ అండి మళ్ళీ దానికి నీకు చెప్పాలి ఆనరబుల్ ఎఫెక్స్ కోర్ట్ ఆఫ్ ఇండియా హ్యాస్ ఆర్డర్డ్ సిబిఐ టు ఇన్వెస్టిగేట్ దిస్ కేస్ అడల్ట్రేటెడ్ గీ కేస్ డూ యూ నో ఇట్ ఆర్ యు అవేర్ ఆఫ్ దిస్ కేస్ ఆర్ అవేర్ ఆఫ్ దిస్ ఇష్యూ నోటుకు వచ్చినట్ల ఆవభావలు ఏంటి ఆ కుర్చీలో కూర్చోటం ఏంటి ఆ వ్యక్కిలిగా నవ్వటం ఏంటి వాట్ ఈస్ దిస్ అరే నవ్వుతారా అందరూ వరలరామయ్య గారు తప్పు మాట్లాడారని చెబితే సుప్రీంకోర్టు వేస్తే కృష్ణ గారికి ఏంటండి చంద్రబాబు గారికి సంబంధించి ఎవరు ఇన్వెస్టిగేట్ చేయాలా కూడా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఎవరు ఇన్వెస్టిగేట్ చేయాలో కూడా సి ఆనరబుల్ సుప్రీంకోర్టు సూచించింది సిఏ సీబీఐ నుంచి ఇద్దరు సిఐడి నుంచి ఇద్దరు టీటీడీ నుంచి ఇద్దరు అట్లయితే అట్ల సూచించింది చంద్రబాబు గారు కాదు నేమ్ చేసింది గోపినాథ్ జెట్టి గారిని పేరు పెట్టింది చంద్రబాబు గారు కాదు కృష్ణయ్య గారికి బంధువైనంత మాత్రాన ఆయన చేసేదేమి లేదు సిబిఐ ఆఫీసర్స్ ఉన్నారు సీనియర్ ఆఫీసర్స్ దానికి నాయకత్వ కమిటీకి నాయకత్వం వహిస్తున్నది కూడా సీనియర్ సిబిఐ ఆఫీసర్ ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ గోపినాథ్ జెట్టి ఈజ్ నాట్ ది చీఫ్ ఆఫ్ ది టీమ్ ఈజ్ వన్ ఆఫ్ ది మెంబర్స్ ఆఫ్ ది టీమ్ డూ యు నో ఇట్ ఆర్ అవేర్ ఆఫ్ దట్ తెలుసా మీకు కృష్ణయ్య గారు ఒక బలహీన వర్గంలో పుట్టి కష్టపడి చదివి ఐఏఎస్ అయినాడు ఆయన ఆయన్ని కించపరిచే రీతిలో మాట్లాడతావా ఒక బలహీన వర్గాలకు చెందిన ఆఫీసర్ రిటైర్డ్ ఆఫీసర్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడు ఆయన బంధువు అయితే బంధువు ఉండకూడదయా నీ బంధువులు ఎంతమంది లేరు పోలీస్ అధికారికి ఆయన బంధువు ఉంటే ఇష్టం వచ్చిన మాట్లాడతావా ఎగతాళిగా కృష్ణయ్య కృష్ణయ్య అంటావా ఇటుపక్క రామయ్య రామయ్య అంట మా ఇద్దరిని తలుచుకున్నావు రోజున కృష్ణయ్య గారి గురించి మీకేం తెలుసు అండి ఏం తెలుసు ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ రిటైర్ అయినాడు ఆయన ఈ పేపర్ కదా దిస్ ఈస్ ది అప్లికేషన్ ఆయన ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ విజయవాడ చైర్మన్గా చైర్మన్ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ విజయవాడకి ఆయన అప్లికేషన్ పెట్టుకున్నాడు పేపర్లో నువ్వు వినా నువ్వు ఇటు చూడతాముడు పేపర్లో నోటిఫికేషన్ ఇస్తుంది గవర్నమెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు విజయవాడకి చైర్మన్గా నామినేషన్లు పంపించండి ఆర్ ది క్వాలిఫికేషన్స్ అని చెప్పి వాళ్ళు ఇస్తారు చాలామంది అప్లై చేశారు అందులో కృష్ణయ్య గారు కూడా అప్లై చేశారు ఆయన బయోడేటా అంతా కూడా చూచిన తర్వాత మాస్టర్ ఆఫ్ సైన్స్ చేశాడు ఆయన పిహెచ్వి చేశారు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా చేశారు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోనే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా ఇంకా ఎన్విరాన్మెంటల్ ఎకనమిక్స్లో చేశాడు ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్లో చేశాడు దానికి నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆయన అప్లై చేసుకున్నారు ఈ సెలక్షన్కి ఒక కమిటీ ఉంది చీఫ్ సెక్రటరీ నేతృత్వంలో ఒక కమిటీ ఉంది ఆ కమిటీ వీళ్ళ బయోడేటా అంతా చూచిన తర్వాత వీళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్ని చూచిన తర్వాత ఈయన్ని ఎంపిక చేస్తే చంద్రబాబు గారు పెట్టారంటావా అంటే నీ హయాంలో కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది మీరు అట్లాగే పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు బట్ దిస్ మ్యాన్ ఈజ్ ఎ సూటబుల్ మ్యాన్ ఈజ్ హ్యావింగ్ నాలెడ్జ్ లాట్ ఆఫ్ నాలెడ్జ్ ఇన్ పొల్యూషన్ కంట్రోల్ హీ నోస్ ఎవ్రీథింగ్ ఇన్ పొల్యూషన్ కంట్రోల్ అటువంటి కృష్ణయ్య గారిని నోటికొచ్చినట్టుగా మాట్లాడి అవహేళనగా మాట్లాడి ఆయన గౌరవానికి భంగం కలిగేటట్లుగా మాట్లాడతా నేను కృష్ణయ్య గారు మీరు తన మీద డిఫేమేక్షన్ సూట్ అయ్యొచ్చు ఆయన మాట్లాడింది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీ గురించి మాట్లాడింది ఇట్ ఇస్ ఎ టు గో ఫర్ ఎ డిఫమేషన్ వెయ్యండి డిఫేమేషన్ నేను వేసేవాడిని నన్ను అంతగా డిఫేమ్ చేయాల నాకు రకంగా నా బొమ్మ అది చూపించి బ్రహ్మాండంగా చూపించాడు నేను ఒక రకంగా సంతోషిస్తున్నాను ఆయన చూపించినందుకు కానీ ఆయన మాట్లాడిన మాటలు మాత్రం తప్పు చదువుకున్నోళ్లాగా అవగాహన ఉన్న వ్యక్తిలాగా మాట్లాడలేదు అందుకని నన్న నాకు క్షమాపణ చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణయ్య గారు కూడా క్షమాపణ చెప్పండి ఈ రకంగా అవగాహన లేకుండా మాట్లాడారు మా వాళ్ళు పిచ్చి వాళ్ళు తెలిసి తెలియక ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పండి ఇప్పటికి కూడా ఈవెన్ నౌ ఫ్రమ్ దిస్ ఐ ఐఎమ్ రిక్వెస్టింగ్ ది ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇన్ పర్కామణి కేస్ ఎస్పెషల్లీ రెస్పెక్టెడ్ రవిశంకర్ ఐఎన్ఆర్ ఐపిఎస్ ది అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ టు ఇన్వెస్టిగేట్ ఇన్ దిస్ లైన్ ఆల్సో వెదర్ ఎనీ జుడిషియల్ సీనియర్ ఆఫీసర్ ఈజ్ ఇన్వాల్వ్డ్ ఇన్ క్లోజింగ్ దిస్ కేస్ త్రూ లోక్ అదాలత్ ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి కూడా ఈ వేదిక ముందు అడుగుతున్నా ఇంకేంట విచ్ ఇట్ నాట్ క్లియర్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడిన తప్పే కదా మా అధినేతని ఇందులోకి తీసుకొస్తావేంటి ఆయన దేవుడికి ఎవరిని ఇచ్చావని అడుగుతావేంటి ఆ రవికుమార్ ఇచ్చింది దేవుడి సొమ్ము కొట్టేసిన సొమ్ము ఆయన సొమ్ము ఆయనకి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో వరలరామయ్య గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి అవగాహనతోటి మాట్లాడండి ఒకటే రెండు సార్లు సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడండి అని చెప్పి తెలియజేస్తూ మీరు ఈ రకంగా నా గురించి తప్పు మాట్లాడారు కనుక క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడీ ఎనీ క్వశ్చన్ అంది మూడు గంటలండి ప్రెస్ మీట్ నాకు తెలిసి భారతదేశంలో మూడు గంటల ప్రెస్ మీట్ పెట్టిన అతనికి అవగాహన లేదు అతని బుర్రలో ఏమి లేదు ఖాళీకి వచ్చి కూర్చున్నాడు ఏదో ఇటు నుంచి అడు దూకుతాడు చెట్టు మీద కోతిలాగా ఇటు నుంచి అడు దూకాడు నుంచి ఇటు దూకాడు ఇక్కడ రామాయణ తెచ్చాడు అటు పక్క కృష్ణయ్యను తెచ్చాడు చాలా తప్పు చేశారు మీ ప్రెస్ మీట్ తప్పు తప్పుడు విధానంలో నడిచింది పిచ్చోడి చేతిలో రాయిలాగా నడిచింది మీ ప్రెస్ మీట్ అని చెప్పటానికి చాలా అటు బాధపడుతున్నా చెప్పటానికి ముఖ్య ఐదేళ్లు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మీరా అని తెలుగు ప్రజలందరూ కూడా ఒక ఆలోచనలో పడ్డాడు మీ ప్రెస్ మీట్ విన్న తర్వాత థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ అండి మీరేమి చూస్తున్నారు అడుగుతారేమన్నా రైట్ రైట్ ఓకే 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 థ్యాంక్ యూ